కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇటీవల మృతి చెందిన మల్లేశ్వరి మృతి పట్ల పలు అనుమానాలు వ్యక్తం కావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పూర్తి స్థాయిలో విచారణ నిర్వహిస్తున్నట్లు డిఎంహెచ్ఓ నరసింహనాయక్ తెలిపారు. తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ చిన్నవలసల గ్రామానికి చెందిన నిండు గర్భిణి మల్లేశ్వరి ఇంటికి వెళ్లి వివరాలు సేకరించడం జరిగిందని, దీనిపై పూర్తి నివేదిక ఉన్నతాధికారులకు అందజేయనున్నట్లు నరసింహనాయక్ తెలిపారు. ఘటనకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
మల్లేశ్వరి అని 32 years pregnant women జీహెచ్లో అనుకోకుండా డెత్ అయింది. కాజ్ కూడా చాలా కాంట్రవర్సీగా ఉంది. సో దాని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. తప్పు జరిగిన వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దాని గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద డీటెయిల్గా ఎంక్వైరీ చేసి మరి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ని అలానే డిఎంఈ గారిని ఎంక్వైరీ ఆఫీసర్గా వేశారు. మరి ఈరోజు నేను ఇక్కడికి డిఎంహెచ్ఓగా నేను community based maternal death audit చేయడానికి వచ్చాను. నుంచి ఆ పాపని అలానే వాళ్ళ హస్బెండ్ని తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఆర్థిక సహాయం అడుగుతూ ఉన్నారు. డెఫినెట్గా డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ కలెక్టర్ గారితో అలాగే పై అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తాం.
ఓకే. కేసింగ్ మల్లేష్ నా పేరు. మామూలుగా నాకు 1 గంటకు ఫోన్ వచ్చిందండి. 1 గంట ఫోన్ వస్తే మా అక్క ఫోన్ చేసి 1 గంటకే మల్లేశ్వరికి బాగోలేదురా, నువ్వు అర్జెంటుగా రావాలి అని చెప్తే నేను వెంటనే బండి వేసుకుని వెళ్ళాను మా బావ నేను. తర్వాత లోపలికి వెళ్ళి చూస్తే మనిషి తేడాగా ఉందండి. ఎందుకు ఇలా ఉందంటే మనిషి ఇండిషన్ చేయొద్దన్న ఇండిషన్ చేశారు, దాని మీద మనిషికి పిచ్చి ఇచ్చేసి ఇంక ఇలాగ ఇలాగ అయిపోయింది, కొట్టేసుకుంటుంది అని చెప్పిందండి. ఈ లోపల ఇంకెళ్ళి రూమ్లోకి వెళ్ళి మాట్లాడుతుంటే డాక్టర్ నిండిపోయారండి మొత్తం రూమ్ అంతా నిండిపోయారంటే ఇంకా నన్ను లోపల రానివ్వలేదండి. అది సార్ జరిగింది. ఇంకా
నా పేరు సంగడి ధనలక్ష్మి అండి. మా ప్రెగ్నెంట్ అబ్బాయిని మేము ఓపీకి అని చెకప్ అని వెళ్ళామండి. 14వ తారీఖుని జీజీహెచ్కి వెళ్ళాము. ఓపీ రాయించుకుని చూపించుకున్నాము. తనకి షుగరు బీపీ ఎక్కువగా ఉందనేసి మీరు అడ్మిట్ అవ్వాలనేసి అక్కడ మేడం గారు చెప్పారు. చెప్పిన తర్వాత మేము జాయిన్ అవుతామని చెప్పారు. జాయిన్ చేసుకున్నారు. ఆ ఉన్న వారం రోజులు కూడా మాకు ప్రతిరోజు పరగడుపున ఇంజక్షన్, ఒక టాబ్లెట్, బీపీ టాబ్లెట్ ఇచ్చేవారు. అలాగే ఇచ్చినప్పుడు కూడా డైలీ చెకప్ చేసేవారు.
షుగర్ కూడా బాగానే తగ్గుతుందమ్మా, పర్వాలేదు, ఇప్పుడు లెవెల్ అయింది, అయితే నార్మల్ అవుతుంది, అవ్వకపోయిన టైంలో ఆపరేషన్ చేస్తామని చెప్పారు. మేము సరే అండి, ఏదైనా పర్వాలేదు, మాకు మంచిగా కావాలని అడిగాము, ఒప్పుకున్నాం. మేము చేసిన తర్వాత 14 రోజులు, ఈ 5 రోజులు ట్రీట్మెంట్ కూడా టాబ్లెట్ల ద్వారాగా చిన్నది షుగర్ ఇంజక్షన్ చేసేవారు, ఇంక వేరే ఏ ఇంజక్షన్ కూడా చేసేవారు కాదు. మేము జాయిన్ అయినప్పుడు తనకి ఇంజక్షన్ పడదని కేసీట్లో మొదటి పేజీలో రాయించుకున్నాం. డైక్లో పడదు, ప్యాంటప్ పడదు. తనకి ప్యాంటప్ టాబ్లెట్లు వాడినా కూడా పడదు. ఎందుకు పడదంటే తనకి 3 సంవత్సరాల నుంచి మానేసింది. తనకి షుగర్ వచ్చిన వల్ల ఆ మెడిసిన్ వాడితే ఎలర్జీ వచ్చి చాలా విపరీతంగా కొంచెం సీరియస్ అయ్యేది. అప్పుడేంటో మాకు తెలీదు, తన హస్బెండ్ తను హాస్పిటల్కి చూపించుకునేవారు. ఇలా పడతలేదు వదినా, ఈ టాబ్లెట్లు వాడొద్దన్నారు, ఇంజక్షన్ వాడొద్దన్నారు, మేము ఒక పేపర్ మీద రాసి తెచ్చుకున్నామని తను మాకు చెప్పింది. ఆ పేపర్ నేను కేషీట్లోని పైనే రాయించాను. కేషీట్లో పైన రాయించి ప్రతిరోజు కూడా చెకప్ వచ్చినప్పుడు ఏమన్నా ఇంజక్షన్ చేస్తున్నారేమో మేడం.